నమస్తే నేను మీ కుప్ప పద్మిని ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియచేయండి నమస్తే జీవితంలో రకరకాల సమస్యలతో బాధపడుతున్నారా ముఖ్యంగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నారా ఎన్నో పరిహారాలు చేసి అలసిపోయారా మంచి మార్గం దొరకాలని కోరుకుంటున్నారా అయితే రండి విశ్వాన్ని ఎలా అడగాలో తెలుసుకుందాం లవ్ అట్రాక్షన్ క్లాసెస్ మీకోసం మన ఛానల్ వివరాల కొరకు సంప్రదించండి నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం అంత పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రముఖ న్యూమరాలజిస్ట్ లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి శ్రవంతి గారు మనతో పాటు ఉన్నారు మాట్లాడదాం నమస్తే అక్క నమస్తే పద్మిని రోడ్ల మీద సర్వసాధారణంగా అమావాస్య వచ్చిందంటే ఒక జాతర నడుస్తుంటది మర్నాడు అమావాస్య వెళ్లిన పాడ్యమి రోజు చూస్తే పొద్దున్నే చూస్తే ఇంచుమించు మూడు మూడు రోడ్స్ ఉన్నవి రూట్స్ ఉన్నవి కనుక రోడ్స్ దాన్ని ఏమంటారు చౌరస్తా అంటారు నాలుగుంటాయి నాలుగు మూడు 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 కూడా ఉంటాయి అవి ఇంకా డేంజరస్ అమ్మ మూడు గాని నాలుగు గాని చౌరస్తాల్లో డెఫినెట్ గా గుడ్డో నిమ్మకాయో ఎర్ర నీళ్ళు సంథింగ్ అది అర్థర్ ఖచ్చితంగా ఉంటుంది ఈ దాటే విషయంలో కొంతమంది అసలు కేర్ చేయరు కొంతమంది అయితే ఈ ఇదేంటది నాస్తికులు ఉంటారు కదా ఆ నిమ్మకాయని తీసుకుని కో కోసేసుకొని నిమ్మకాయ నీళ్ళు తీసుకొని తాగుతారు ఏమిటి మరి వాళ్ళకెందుకు ఏం అవ్వదు దాటిన మాకెందుకు ఇలా అవుతుంది అని అడిగే ప్రశ్నలు కొన్ని వస్తూ ఉంటాయి అసలు ఇంతకీ ఈ ఏదైతే ఉందో అది ఓన్లీ కాల్తో డైరెక్ట్ గా దాటినప్పుడు ఇంపాక్ట్ చూపిస్తుందా కార్లో వెళ్ళినప్పుడు కూడా ఆబ్వియస్ గా దాటుతుంది కార్ తొక్కిచ్చినప్పుడు కూడా ఇంపాక్ట్ చూపిస్తుందా బండి తొక్కిచ్చినా ఇంపాక్ట్ చూపిస్తుందా చూసినా ఇంపాక్ట్ చూపిస్తుందా ఇట్లా సవా ప్రశ్నలు ఈ బుర్రలో ఉండిపోయినాయక కొంచెం క్లియర్ చేయండి ఎక్కువ ఎక్కువగా అయితే దాటితే తొక్కితే తొక్కితే అంటే తొక్కినా దాటినా కూడా దాని మీద నుంచి దాటినా కూడా కాలుతోటే ఎక్కువగా అంటే నా ఉద్దేశం కార్లలో వెళ్ళటం మరి కాదు ఇంపాక్ట్ చూపిస్తుంది అయితే అవి తీసే మాత్రం చాలా మాత్రం మానుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ మీరు ఎప్పుడైనా గమనించండి దిష్టి తీసినప్పుడు ఉప్పుతో తీసినప్పుడు మోరీలో వేయండి ఆ నీళ్లు కొట్టేసి కాళ్ళు చెట్లు కడుకొని లోపలికి రండి కళ్ళు తుడుచుకోండి అని చెప్తారు మన వాళ్ళు అవునా కదా అలాగే మిరపకాయలతో తీసినప్పుడు కాల్ చేసింది పడేయడము ఏదైనా కూడా అది సమూలంగా నాశనం అయిపోయేటట్టుగానే సమూలంగా అది వెళ్ళిపోయేటట్టుగానే నేర్పించారు మనకి తీసి చౌరస్తాలో పెట్టడము అనేది మరి ఎవరు చేసిందో నాకైతే తెలియదు కానీ ఆ నేను ఒకటే ఒక్క రెమెడీ చెప్తాను చౌరస్తాలో పెట్టేది లాక్ పెట్టమంటాను అది కూడా వివాహం కోసం అది కూడా మీరు చూడండి దారి మంచికి ఉపయోగించుకోవాలి ఏవైనా దారి చౌరేస్తా రెమెడీస్ అన్ని కూడా ఏ దారి నుంచి ఎటువైపు నుంచి సంబంధం వస్తుందో ఎటు నుంచి ఆటంకం ఉందో నలుదిక్కుల్లో ఏ ఏ దిక్కు ఆటంకం ఉందో అది లాక్ ఓపెన్ చేస్తే ఎవరైనా కూడా ఆ పెట్టిన వాళ్ళు మ్యారేజ్ కోసం అయితే పెడతారు కదా లాక్ ఓపెన్ చేస్తే వాళ్ళు మ్యారేజ్ అవుతుందా ఎప్పుడు పెట్టాలి లాక్ ఎప్పుడైనా పెట్టుకోవచ్చు శుక్రవారం నాడు గురువారం నాడు పెడితే మంచిది ఓకే గురు అనుగ్రహం ఉండాలి కదా కళ్యాణం అవ్వాలన్నా శుక్రవారం అనుగ్రహం కూడా ఉండాలి గురు శుక్రవారాలు చేసుకోవచ్చు అలా మంచిగా చెయ్యాలి ఇట్లా చెడుకి మాత్రం ఉపయోగించుకోకూడదు ఎందుకంటే నేను మా చిన్నది ఇలానే దాటింది నేను సాధారణంగా మనకి ఒక సైన్స్ జీవితం అనేది ఉంది కదా ఫిజిక్స్ ఇస్ నథింగ్ బట్ ఆధ్యాత్మికతకి చాలా దగ్గరగా ఉంటుంది నమ్మిన నాకు అలా ఎలా వస్తుంది అలా ఎలా ఏమవుతుంది కాదు అలాంటివి ఏం లేవు అని అనుకున్నా సరే దాటకుండా దూరం నుంచి వెళ్ళిపోతే అయిపోతుంది అని అనేది కూడా ఉండేది మైండ్ లో కానీ ఇలాంటివి ఉంటాయి అని చెప్పి స్టాంప్ వేసి చూపించడానికి ఏమో మా చిన్నది దాటింది ఇప్పుడు టూ ఫిఫ్టీన్ లో ఆ నాలుగు సంవత్సరాల పిల్లేమో అంతే అయితే అది ఏం చేసింది ఎప్పుడు కూడా చెమట్లు పట్టేసేవి ఉన్నట్టుండి పిల్ల చల్లగా అయిపోయేది అయిపోయి డల్గా అయిపోయి కూర్చునేది మా ఎందుకు అలా ఉన్నావు అని అంటే ఏం లేదు అనేది లేదంటే నేను ఆడుకుంటున్నాను అందుకే అలసిపోయాను అని చెప్పేది ఏదో చాలా వేగగా సమాధానాలు చెప్పేది అసలు ఎందుకు ఏమవుతుంది ఇంకేమైనా కళ్ళు తిరుతున్నా ఏంటి అట్లా అంటే ఏం మాట్లాడేది కాదు అన్నమాట ఆ తర్వాత ఒక రోజు ఎప్పుడో నేను ఇది అమ్మాయి ఏదైనా దాటిందేమో అని నాకు డౌట్ గా ఉంది అని చెప్పి ఒకళ్ళు చెప్తే తర్వాత నేను మామూలుగా అడిగితే కూడా చెప్పేది కాదు ఒక రెండు నెలలు చాలా ఇబ్బంది పడ్డాను నేను దాంతో తర్వాత అంది అక్కడ చెత్త దగ్గర చెప్పు పువ్వులు ఇట్లా నిమ్మకాయలు పెట్టి ఉన్నానమ్మా చెప్పుని తొక్కాను నేను ఒకటే చెప్పుంది మళ్ళీ రెండలేవు ఒక్కటే చెప్పు ఉంది నేను అది తొక్కాను నాకు అప్పటి నుంచి ఇది స్టార్ట్ అయింది అని చెప్పి చెప్పింది చిన్నపిల్ల చెప్పగలిగింది కాబట్టి మనం దానికి రెమెడీ చేసుకున్నాము తర్వాత నుంచి ఏ ప్రాబ్లం లేదు ఇంకా కాబట్టి తప్పకుండా ఇవి తొక్కితే మాత్రం ఇంపాక్ట్ ఉంటుంది నాకు అర్థమైంది తొక్కకూడదు అలాగే మా మామయ్యకి కూడా ఇలానే చౌరస్తా ఉంటుంది ఇంటి దగ్గర అలానే దాటున్నాడు కోవిడ్ అప్పుడైతే చాలా మంది చాలా చూసాను నేను ట్వంటీ ట్వంటీ వన్ లో వచ్చింది చూడు కోవిడ్ ఆ సెకండ్ వేవ్ అప్పుడైతే అందరూ తీయడము పాడేయడము తీయడము పాడేయడం ఇంకా అది తొక్కినప్పుడు మాత్రం మా మామయ్యకి కూడా చాలా ఇబ్బంది అయింది నేను మళ్ళీ దానికి తన కోసం రెమెడీ చేసిన తర్వాత తనకేమైందంటే ఆ అన్నం మింగలేకపోయేవాడు అస్సలు నాకు మింగుడు పడట్లేదు మింగుడు పడట్లేదు అనేవాడు డాక్టర్ చూపిస్తే ఏమీ ప్రాబ్లం లేదు అస్సలు ఏ ప్రాబ్లం లేదు ఇప్పుడు నేను ఒకటి రెమెడీ చేశాను చేసిన తర్వాత ఫస్ట్ రెమెడీ స్టార్ట్ చేసిన రోజే నాకు కాల్ చేశాడు నేను శుభ్రంగా తిన్నాను అన్నం ఇవాళ నాకు చాలా మింగుడు చక్కగా పడింది అని చెప్తే నాకు ఆశ్చర్యం అనిపించింది అట్లా ఎటువంటి పరిస్థితుల్లో బయట పడేయకూడదు ముందు వాళ్ళకి చెప్తున్నా అసలు చేయకూడదు అసలు అది మారతారో మారరో కూడా మనం ఎక్స్పెక్ట్ చేయలేము బట్ చెప్పటం మన మీ బాధ్యత కాబట్టి మీరు చెప్తున్నారు రైట్ అక్క అయితే ఇప్పుడు పడేశారు ఆల్రెడీ ఏ తెల్లవారా అయ్యిందే చక్కగా ఎన్నో కార్లు వెళ్ళిపోయే దాని మీద నుంచి ఎవరో తొక్కే తొక్కారో తొక్కలే తెలియదు అయినప్పటికీ ఒకవేళ ఎవరైనా దాటితే దాని ఇంపాక్ట్ ఉంటుందా కానీ ఒక్కటి మాత్రం వాస్తవంగా చెప్తున్నాను పద్మని ఎవరిదైతే ఇంటెన్షన్ అనేది తొక్కాలి అని చెప్పి పెడితే ఎవరో ఒకటి తొక్కకుండా మాత్రం ఉండదు అది తొక్కుతారు బా మన ఇంటెన్షన్ చాలా వర్క్ అవుతుంది పద్మని అదే కదా మనం చెప్పేది మేనిఫెస్టేషన్ లో కానివు ఆలోచనలలో కాని మనం ఏ పని అయితే చెయ్యాలి అని అనుకుంటామో అందుకే సినిమాల్లో చూపిస్తారు చూడు తిరుగుతుంది తిరుగుతుంది వెనక్కి తిరిగి చూస్తుంది వెనక్కి తిరిగి చూస్తుంది స్లో మోషన్ లో చూస్తుంది మళ్ళీ ఇది కూడా స్లో మోషన్ లో రాదు ఇది ఫాస్ట్ మోషన్ లో వచ్చేస్తుంది నెగటివిటీ అంటే మన ఇంటెన్షన్స్ ని పాస్ చేయడం అన్నమాట మీరు చూస్తే ఇవన్నీ ఫోన్ ఎవరికైనా చేయాలి అనుకుంటే అప్పుడే వాళ్ళు చేయడము అరే మీ గురించి అనుకుంటున్నాను మీరే కాల్ చేస్తారు మీకే చేద్దామని ఫోన్ తీసాను అంట అని చేసావా ఆ ఇంటెన్షన్స్ ని పాస్ చేయడం అనమాట మన పాజిటివ్ అనే నెగిటివ్ అనేది మనం ఆలోచించాలి కానీ ఎప్పుడు కూడా అలా తీసి పడేసే వాళ్ళకి మాత్రం నేను ఒక్కటి మాత్రం చెప్తాను అది ఎలా సమూలంగా తీసి పంపించేయాలనేది నేర్చుకోండి ఆ మాస్టర్కే గారు చాలా బాగా హెల్ప్ చేస్తారన్నమాట అసలు ఆయన అయితే వండర్స్ నిజంగా ఆయన ఒక్కొక్కసారి అనిపిస్తుంది అలా ఎవరైనా ఒక గురువు దగ్గర అట్లా ఎప్పటికీ ఉండిపోయేటప్పుడు అప్పుడు పుట్టినా బాగుండేది కదా మనం అని అనిపిస్తుంది మనకు అలాంటివి వాళ్ళది చదువుతూ ఉంటే కనుక పాకల్పాటి గురువు గారు ఒకరు మాస్టర్కే గారు అయితే మాత్రం ఎంత మందిని ఉద్ధరించారో అట్లా ఒక ఆవిడ పాపం చాలా బాధపడుతూ ఉంటుంది అనమాట వైఫ్ హస్బెండ్ వచ్చి ఇంకా చాలా చోట్లకి తీసుకెళ్ళానండి నాకు చాలా బాధగా ఉంది అని బాధపడుతూ ఉంటారు అప్పుడు ఈసారి మేము తీసుకొని రండి అంటే ఆవిడ సగం దూరం వచ్చిన తర్వాత చెట్ల దగ్గర నేను రాను ఎందుకంటే మాస్టిక్క గారి దగ్గర కదా వెళ్లేది ఆవిడకి గ్రహం ఉంది కదా నేను రానంటే రాను అని చెప్పి మొండికేసా ఆ చెట్టు దగ్గర కూర్చుండిపోతాను అప్పుడు ఇతను మాస్టిక్క గారి దగ్గరికి వెళ్తే ఆయన వస్తారు పాప చూడు ఆయన వచ్చి ఆవిడ్ని చూసి నువ్వు వెళ్ళిపోమని చెప్పా కదా ఆయన చూడు అసలు ఎవరైనా గట్టిగా మాట్లాడతారు ఎదురుండే గ్రహం ఉంది లోపలంటే నువ్వు వెళ్ళిపో అంటే నేను వెళ్ళను నేను వెళ్ళను నాకు జీవితం భయమేస్తుంది నేను వెళ్ళను అంటే నీకు మంచి జన్మని ఇవ్వని భగవంతుడిని నేను ప్రార్థిస్తాను ఖచ్చితంగా ఇస్తారు నీకు నువ్వు వెళ్ళిపో నా మాట విని ఆవిడని ఇబ్బంది పెట్టద్దు ఇక్కడ నువ్వు ఉండలేవు ఇది కుదరని పని ఆవిడకి బాధ నీకు బాధ నువ్వు వెళ్ళిపో నీకు మంచి జీవితాన్ని ఇప్పిస్తా అని చెప్తారు ఆ వెళ్ళిపోతుంది గ్రహం ఆవిడ నార్మల్ అయిపోతుంది మళ్ళీ ఇంట్లో పని చేసుకుంటుంటుందంట ఆ నెక్స్ట్ డే ఆయన పూజ చేసుకుంటుంటే టూ త్రీ డేస్ అయిన తర్వాత ఒక అతను వచ్చి క్రితం నెల మీరు మేము పిల్లలు పుట్టట్లేదు అని చెప్పి మేము వచ్చాం మీ దగ్గరికి మా ఆవిడ అయింది అని చెప్తే ఆ ఉన్న వాళ్ళు ఆ అబ్బాయి వెళ్ళిపోయిన తర్వాత అడుగుతారు వాళ్ళేనా పుట్టింది అవును అని చెప్తారు అంటే మంచి జన్మని ఇప్పించారు భగవంతుడిని అడిగి అనమాట అట్లా ఏమైనా చేయగలిగితే చేయాలి కానీ సగం దారిలో వదిలేసి ఆ చౌరస్తా మీద వదిలేసి ఇంకోళ్ళ మీదకి వెళ్ళిపోయిన ఇష్టం అని చెప్పడం అనేది మాత్రం పొరపాటు అంతవరకు నేర్చుకున్నాం కదా ఇంకొంచెం ముందుకెళ్ళి దాన్ని ఎలా సమూలంగా చేయాలి అనేది మాత్రం ఖచ్చితంగా నేర్చుకోవాలి అనేది మరొకవేళ తెలియకుండా ఇలా దాటేస్తే ఏంటి దానికి ఇంకొక ఆప్షన్ తెలియకుండా దాటేస్తే ఉప్పుని ఆశ్రయించాలి మనం ఎలాంటి నెగటివ్ ఎనర్జీని తీసేస్తుంది కాబట్టి అసలు సాధారణంగా మీరు ఎక్కడైనా అమావాస్య రోజు మీరు బయటకు వెళ్ళేసి వస్తే గనక నెక్స్ట్ డే నీళ్ళల్లో ఉప్పు వేసుకొని స్నానం చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ అలానే మీరు ఏమైనా తొక్కారనే కనుక డౌట్ ఉంటే గనక వెంటనే ఉప్పుతో స్నానం చేసేసి వెంటనే ఆంజనేయ స్వామి దగ్గరికి వెళ్ళడం దండం పెట్టుకోవడం ఆయన నేను ఇలా తొక్కాను ఐదు మంగళవారాలు ఐదు శనివారాలు వస్తాను నన్ను చెప్పడం వెంటనే హనుమాన్ బడవాన్ల స్తోత్రం గాని హనుమాన్ చాలీసా గాని చదువుకోవడం ఆయన చాలా పవర్ఫుల్ కదా అసలు అయితే ఇట్లాంటి విషయాల్లో ఖచ్చితంగా అంటే రోడ్లకి సంబంధించి లేకపోతే ఈ చెత్తకి సంబంధించి ఇట్లాంటి దిష్టులకు సంబంధించి ఒకవేళ మాట్లాడితే ఖచ్చితంగా రెండు చేతులు ఎత్తి దండం పెట్టాలి ఫ్రంట్ లైన్ వారియర్స్ అయినటువంటి ఈ రోడ్లు ఊడ్చే వాళ్ళకి ఖచ్చితంగా పాపం భయం వాళ్ళకు ఉందా భయం లేదా అనేది కూడా పక్కన పెట్టేసి డెఫినెట్ గా దాన్ని వాళ్ళు ఊడుస్తారు దాన్ని కళ్ళారా చూస్తారు కదక్క ఆ వాళ్ళకేమైనా అలా ఊడ్చే వాళ్ళకి ఏమైనా ఇంపాక్ట్ ఉంటుందా వాళ్ళ కోసం కూడా ఏదైనా చెప్పండి అక్క మీరు ఎవ్వరినైనా కానీ ఊడ్చే వాళ్ళని ఎవ్వరినైనా చూడండి సార్ట్ ఆఫ్ డివినిటీ అనేది వాళ్ళ కళ్ళలో కనపడుతుంది వాళ్ళని ఏం అనలేము అనకూడదు కూడా కదా అనకూడదు ఎప్పుడైనా వాళ్ళు చాయ్ కో దేనికి దానికి కూడా విసుకుంటుంటారు మీకు జీతాలు ఇవ్వట్లేదా గవర్నమెంట్ మీ పేస్ట్ లో ఉప్పులే మీకు మీకు ఇవ్వట్లేదా మీకు దాని ఏమంటారు పెన్షన్ రాదా మాకంటే ఎక్కువ సంపాదిస్తారు మీరు అన్ని మాట్లాడతారు కాకపోతే నాకు అనిపిస్తుంది భగవంతుడు కొంతమందిని కొన్ని పనులకు వినియోగించాడు మనం ఏదైతే చేయలేమో వాటిని చేయడానికి భగవంతుడు ఎటువంటి పరిస్థితుల్లోనూ ఇది వీళ్ళు చేయగలుగుతారు అనేది నియ నియమించాడు అనేది నా గట్టి భావన అలాంటి రక్షణ వాళ్ళకి తప్పకుండా లభిస్తుంది అనేది కూడా నా భావన ఇంకోటి ఊడ్చేదే కదా ఊడ్చేస్తే క్లియర్ అయిపోతుంది అనేది ఇంటెన్షన్ వాళ్ళకి కూడా ఉంటుంది ఓ ఇవా లక్షలు చూస్తా మేము పొద్దుంది ఏమైతుంది అట్లేం లేదమ్మా మేము దండం పెట్టుకొని వస్తాం మాకు ఏం కావద్దని దేవుడి మీదనే భారం అంటారు అంతే వాళ్ళకి కూడా కొంతమంది నేను చూసాను దేవుడు వచ్చే వాళ్ళు కూడా ఉంటారు చక్క కడియాలు అవి వేసుకుంటారు అదే రక్షణ వాళ్ళకి భగవంతుడు ఎక్కడైతే మనము క్లీన్ చేస్తాము అందుకనే చూడ ఏమన్నా బాధ చాలా ఉంటే గనక గుళ్ళల్లో పూజ సామాన్ నీట్ చేయండి లేకపోతే గుడిని ఆవరణ ఊడ్చి ముగ్గు వేయండి ఎందుకు మన ఇంటి ముందు పా చేసుకోమని చెప్పారు ఆ చెత్తను ఊడ్చేస్తే మనకి పవర్ వస్తుంది మనకి మంచి జరుగుతుంది పాజిటివిటీ పెరుగుతుంది అనే కాబట్టి అలా ఊడ్చేయడమే వాళ్ళకి ఆ పాజిటివిటీ ఏమో అనిపిస్తుంది ఎప్పుడు వాళ్ళకి మీరు అన్నట్టుగా ఎలాగో రక్షణ ఉంటుంది ఎప్పటికీ అలాగే ఉండాలి వాళ్ళకని మనసు ఎందుకంటే మనం చేయగలవా ఎంత డబ్బులు ఇచ్చాను మనం వెళ్లే ఒకసారి రోడ్డు ఊడగలమా ఉస్తామా దీపావళి కూడా ఉడవం దీపావళి మర్నాడు అవును అప్పుడు కూడా ఉడవం చూసి మాత్రం సంతోషిస్తాబ్బాడ వాయించేసి పొద్దున్న లేచి ఆ చెత్తను చూసి ఆనందించడం అద్భుతం మనం ఎనీవేస్ చాలా గా ఎక్స్ప్లెయిన్ చేశారు అక్కడ డెఫినెట్ గా దాటేస్తున్నాము ఇబ్బంది పడుతున్నాం భయపడుతున్నాం అనే వాళ్ళకి డెఫినెట్గా ఇది యూజ్ అవుతుంది థ్యాంక్ యూ సో వెరీ మచ్ అక్కడ నమస్తే